వివాహం ఈ కాలంలో కేవలం ఒక సోషల్ కాంట్రాక్ట్ లేదా చట్టబద్ధమైన ఒప్పందం మాత్రమేనా? బహుశా కాదు. ఎందుకంటే మన హిందూ సంస్కృతిలో పెళ్ళంటే రెండు ఆత్మల కలయిక, ఏడు జన్మల బంధం. మరి ఈ పవిత్ర బంధానికి ఎందుకంత ప్రాముఖ్యత ఉంది? ఈ ఆధునిక యుగంలో కూడా కొన్ని వేల నాటి ఆచారాలు, కట్టుబాట్లు ఎందుకు పాటిస్తున్నారు? ఈ వీడియోలో మన వివాహ వ్యవస్థ యొక్క అద్భుతమైన ఆధ్యాత్మికత, దైవిక రహస్యాలను తెలుసుకుందాం. Hi all, welcome to Chai Time with Allam. No సుత్తి, no lag, full content, full intent. మన సంస్కృతిలో పెళ్లికి దేవుళ్ళే ఆదర్శం. శివపార్వతుల కళ్యాణం ఈ సృష్టిలో పురుష ప్రకృతి శక్తుల పవిత్రమైన కలయిక. అలాగే లక్ష్మీనారాయణ ఇష్టమైన ప్రేమ, సీతారాముల అంతులేని ఆదర్శం మన వివాహ బంధానికి ఒక దివ్యమైన నిర్వచనాన్ని ఇచ్చాయి. వివాహం కేవలం ఒక వేడుక కాదు, అది భార్యాభర్తలను దేవుళ్ళు ఎలా ఉన్నారో అలా జీవించడానికి ప్రేరేపించే ఒక ఆశీర్వాదం. వివాహంలో మనం పాటించే ప్రతి ఆచారానికి ఒక లోతైన అర్థం ఉంది. కన్యాదానం ఒక తండ్రి తన కుమార్తెను ఒక నమ్మకమైన పురుషుడికి అప్పగించే ఒక పవిత్రమైన బంధం. ఇది కుటుంబాల మధ్య ఏర్పడే అనుబంధాన్ని సూచిస్తుంది. మంగళసూత్రం భర్త భార్య మెడలో కట్టే మంగళసూత్రం కేవలం ఒక ఆభరణం కాదు, ఇది వారి మధ్య బంధానికి, శుభానికి, అంతులేని ప్రేమకు ప్రతీక. సప్తపది 7 అడుగులు లోతైన అర్థం. అగ్నిసాక్షిగా భార్యాభర్తలు కలిసి వేసే ప్రతి అడుగుకు ఒక లోతైన అర్థం ఉంది. సప్తపదిలో భార్యాభర్తలు తీసుకునే 7 ప్రమాణాలు వారి జీవితాన్ని శాసిస్తాయి. మొదటి అడుగు ధర్మాన్ని పాటించడం. రెండవ అడుగు కుటుంబ బాధ్యతలు నిర్వర్తించడం. మూడవ అడుగు ఆధ్యాత్మిక ఎదుగుదలకు తోడ్పాటు. నాలుగవ అడుగు స్నేహబంధాన్ని పెంచుకోవడం. ఐదవ అడుగు సుఖదుఖాలను పంచుకోవడం. ఆరో అడుగు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. ఏడవ అడుగు సత్యం, నిష్పక్షపాతంగా ఉండటం. వివాహ వేడుకల్లో హోమం యొక్క పాత్ర చాలా పవిత్రమైనది. అది అగ్నిదేవుడిని దేవతగా, సాక్షిగా, ప్రతీకగా భావిస్తారు. ఆ హోమం సాక్షిగా భార్యాభర్తలు తమ ప్రమాణాలను తీసుకుంటారు. ఈ అగ్నిబంధానికి, శుభానికి, అంతులేని ప్రేమకు ప్రతీక. ఈ అగ్నిబంధం శక్తిని, ఆశీర్వాదాన్ని అందిస్తుంది. కాలం ఎంత మారినా వివాహ బంధాల్లోని ఈ ఆధ్యాత్మిక విలువలు ఎప్పటికీ చెక్కు చెదరవు. వివాహం ఒక ఆచారం కాదు, అది భార్యాభర్తలను దేవుళ్ళతో, ప్రకృతితో మరియు కుటుంబ సభ్యులతో కలిపే ఒక పవిత్రమైన వారధి. ఈ బంధంపై మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక అంశాలపై మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.